జిల్లాలోని ములుగు మండలం జాకారం సమీపంలోని శ్రీ రాజరాజేశ్వర కాటన్ ఇండస్ట్రీలో ఎయిర్ కంప్రెషర్లో షార్ట్ సర్క్యూట్తో మంటలు ఎగిసిపడి సుమారు 60 లక్షల విలువ చేసే పత్తి కాలిపోయి తీవ్ర నష్టం జరిగింది. ఇండస్ట్రీ యజమానులు, సిబ్బంది తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గురువారం మధ్యాహ్నం 12:30 సమయంలో జిన్నింగ్ మిల్లు నడుస్తున్న క్రమంలో మిల్లులోని ఎయిర్ కంప్రెషర్లో షార్ట్ సర్క్యూట్తో మంటలు ఎగిసిపడి దూదిపై పడటంతో దూది అంటుకుని పొగ రావడంతో యజమానులు అప్రమత్తమయ్యారు. అప్పటికే మిల్లులో సుమారు 2 కోట్ల పత్తి నిల్వ చేసి ఉంది. యజమానులు, సిబ్బంది అప్రమత్తమై మిల్లులో ఏర్పాటు చేసిన ఫైర్ సేఫ్టీ సాయంతో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ వెంటనే ములుగు, పరకాల, నర్సంపేట ఫైర్ స్టేషన్లకు సమాచారం అందించి ఫైర్ ఇంజన్ పిలిపించారు. వాటి సహకారంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో సుమారు 1,40,00,000 విలువగల పత్తిని కాపాడుకోగలిగామని ఇండస్ట్రీ మేనేజింగ్ పార్ట్నర్ కూకట్ల సత్యనారాయణ తెలిపారు. మిల్లులోని ఫైర్ సేఫ్టీ, ఫైర్ ఇంజన్లు సకాలంలో అందకుంటే ఇంకా భారీ నష్టం జరిగేదని యజమానులు తెలిపారు.
పోతుంది అది, లోపల నుంచే లేస్తుంది అది.
సరే సరే సరే, తొందర తొందర పంపి, తొందర పంపి అనుకుంటా.